హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు రాగుల పిండి, అంటే రాగుల పిండి తైద పిండి అంటూ ఉంటారు కదా, రాగుల పిండితోటైతే నేను Amruthafalam చేస్తున్నాను అనమాట. అంటే ఇంతకుముందు నా ఛానల్లో అయితే బియ్యం పిండితోటైతే Amruthafalam అయితే చేసి చూపించిన కదా, ఇప్పుడైతే నేను రాగి పిండితోటైతే Amruthafalam చేస్తున్నాను అనమాట. ఇది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి చలువ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. దానికోసం అయితే నేను ఒక టీ గ్లాస్ నిండా రాగి పిండి అయితే తీసేసుకున్నా. సేమ్ అదే టీ గ్లాస్లో సగానికైతే పెసరపప్పు అయితే తీసేసుకొని ఫస్ట్ అయితే పెసరపప్పు అయితే కొంచెం వేయించుకోవాలన్నమాట. చూడండి, పెసరపప్పు అయితే కొంచెం లైట్గా కలర్ మారేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట. వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా, ఇది పక్కకు తీసేసుకుందాము. చూడండి, పెసరపప్పు అయితే వేయించుకున్న తర్వాత ఒకసారి అయితే కడిగేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ అయితే, అంటే సగం 2 టీ గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ పప్పునైతే కొంచెం ఉడికించుకోవాలి మనం. పెసరపప్పు అయితే కాసేపు అయితే ఉడకాలన్నమాట. ఈ లోపు అయితే మనం తీసుకున్న ఒక టీ గ్లాసు రాగి పిండి అయితే చూడండి, ఇదైతే పుల్లటి మజ్జిగ అనమాట. ఒక వాటర్ గ్లాస్ నిండా పుల్లటి మజ్జిగ అయితే తీసేసుకున్నా. ఉంటే పుల్లటి మజ్జిగ తీసేసుకోండి, లేకపోతే నార్మల్ మజ్జిగ అయినా పర్వాలేదన్నమాట. లేదు రెండు లేవు అనుకుంటే కొంచెం పెరుగు వేసి మిగతా వాటర్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. దీనివల్ల ఏమైందంటే కొంచెం పులుపు యాడ్ అయ్యి టేస్ట్ బాగుంటుంది, కొంచెం చలువ చేస్తుంది కాబట్టి ఉంటే వేసేసుకోవచ్చు. ఉంటే 90% అయితే పుల్లటి మజ్జిగ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం ఈ పిండిలో ఈ మజ్జిగ వేసేసి కలిపేసుకుందాము. చూడండి, పిండి అయితే మనం ఒక గిన్నెలో వేసేసుకొని ఆ పుల్లటి మజ్జిగ అయితే వేసేసుకొని మనం దోశ పిండిలాగా కలిపేసుకోవాలన్నమాట. అంటే ఇట్లా కొంచెం ముందే కలిపేసుకుంటే ఒక 2-3 మినిట్స్ ఇట్లా నానితే టేస్ట్ బాగుంటుంది, కొంచెం తొందరగా ఉడుకుతుంది కాబట్టి నేనైతే ఇట్లా కొంచెం ముందు నానబెడుతున్నాను అనమాట. చూడండి, మనం తీసుకున్న మజ్జిగ వేసేసుకొని ఇట్లా ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. సేమ్ మనం దోశ పిండి ఎలా కలిపేసుకుంటామో అలా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇది మొత్తం కూడా పడుతుంది, కొంచెం జోరుగా అయినా ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ ఉడికిన తర్వాత దగ్గర పడుతుంది అనమాట. చూడండి, నేనైతే మొత్తం వేసేసుకున్నా. ఇదైతే కాసేపు పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, మనమైతే పప్పు అయితే ఉడకడానికి అయితే పెట్టేసుకున్నాం కదా, ఇదైతే ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఇది కొంచెం మెత్తగా ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ అయితే అదే బాండిలో అయితే నేను ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత దీని బదులు మనం ఆయిల్ బదులు కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు, అదైతే మన ఇష్టము. నేనైతే ఆయిలే వేసిన అనమాట. ఒక 4 టీ స్పూన్ల ఆయిల్, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి అయితే నేనైతే కట్ చేసుకున్నాను అనమాట. ఉంటే కరివేపాకు కూడా వేసేసుకోండి. చూడండి, ఆయిల్ మాత్రం ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తే ఇంకొంచెం తక్కువ వేసుకోండి, లేదు ఎందుకంటే టేస్ట్ బాగుండాలి అంటే కొంచెం ఆయిల్ అయితే ఉండాలన్నమాట. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇవైతే కొంచెం ఫ్రై కావాలి. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే ఇంకా కొంచెం ఫ్రై అయితే బాగుంటుందన్నమాట. నెక్స్ట్ అయితే మనము రాగుల పిండి అయితే పుల్లటి మజ్జిగలో కలిపి పెట్టేసుకున్నాం కదా, ఒక 2 మినిట్స్ అట్లా నానితే ఏమవుతుందంటే టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. దీనికోసం అయితే ఉప్పు అయితే నేను అందాజగా వేస్తున్నా, హాఫ్ టీ స్పూన్ కల్లుప్పు అయితే వేస్తున్నా అనమాట. ఒకవేళ ఉప్పు కొంచెం తక్కువ తినేవాళ్ళు కొంచెం లైట్గా కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఈ పిండిలోనే నేనైతే ఉప్పు వేసి కలిపేసుకుంటున్నా. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం కలిపేసుకున్న రాగుల పిండి అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, దీంట్లో ఇంకొంచెం వాటర్ వేసి నేనైతే కలిపేసి ఇందులో వేస్తున్నాను అనమాట. ఉప్పు కూడా ఇప్పుడే వేసినాం కాబట్టి కరగడానికి అయితే టైం పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసేసుకొని ఇందులో వేస్తే ఉప్పు కరిగిపోతుంది. కొంచెం ఇది ఉడకడానికి కూడా కన్సిస్టెన్సీ అనేది అయితే చూసేసుకోవాలన్నమాట. వాటర్ ఉంటేనే కొంచెం మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూడండి, ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట, లేకపోతే గడ్డలు కట్టేస్తుంది కాబట్టి కొంచెం కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి, పెసరపప్పులో నేను వాటర్ అయితే ఎక్కువ వేయలేదు కదా, ఇంకొంచెం అయితే ఉడకాలి. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, ఇట్లా కలుపుకుంటూ కాసేపు అయితే ఉడికించుకున్న తర్వాత కొంచెం దగ్గర పడింది చూడు, ఇట్లా దగ్గర పడింది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ అయితే మనం ఈ పెసరపప్పు ఏదైతే ఉందో చూడండి, పెసరపప్పు అయితే ఉడికింది కదా. చూడండి, మరీ మెత్తగా కాదు, మరీ పలుకుగా కాదనమాట. ఈ రకంగా ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఈ పెసరపప్పు అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, పెసరపప్పు వేసేసుకున్న తర్వాత మళ్ళీ కాసేపు అయితే ఉడికించుకోవాలి. ఒకవేళ మనకు వాటర్ కన్సిస్టెన్సీ తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను వాటర్ అయితే ఇంకొంచెం యాడ్ చేసిన. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ కాసేపు అయితే ఇట్లా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది కాబట్టి ఇట్లా కలుపుకుంటూ ఉంటే ఉండలు కట్టకుండా మంచిగా వస్తుందన్నమాట.
పెసరపప్పు తర్వాత రాగుల పిండి కాబట్టి మనకైతే ఈ సమ్మర్లో అయితే చాలా చలువ చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము చాలా చాలాసేపు లాంగ్ జర్నీ ఏమైనా చేసామనుకోండి, కొంచెం ఇది తీసుకున్నామంటే మాత్రం కడుపులో చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుందన్నమాట. చూడండి, ఒక్క 2 మినిట్స్ అయితే ఇంకొంచెం వాటర్ వేసి కలిపేసి ఇంకొక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, కొంచెం వాటర్ అయితే నేను కరెక్ట్గా కొలతగా అయితే చెప్పట్లేదు, అందాజగా వేస్తున్నాను అనమాట. చూడండి, ఇట్లా మనం పెసరపప్పు వేయడం వల్ల ఏమైతుందంటే మంచిగా పొంగల్లాగా అనిపిస్తుంది అనమాట. పెసరపప్పు తర్వాత రాగుల పిండి అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. మనకు అక్కడక్కడ ఈ పెసరపప్పు పలుకుల్లాగా తగులుతుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని ఒక్క 2 మినిట్స్ అయితే మగ్గించుకుందాము. చూడండి, ఒకసారి అయితే మనం చెక్ చేసుకుందాము. చూడండి, ఇదైతే మంచిగా ఉడుకుతుంది కదా. ఈ కన్సిస్టెన్సీ ఉంటే అయితే మనకు సరిపోతుంది అనమాట. ఒకవేళ మనకు జారుగా కావాలి అంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం అంబల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఒకవేళ గట్టిగానే ఉంటే బాగుంటుందంటే ఈ మాత్రం ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చల్లగా అయిపోయే వరకు మనకు గట్టిగా అయిపోతుంది అనమాట. చూడండి, పెసరపప్పు రాగుల పిండి చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే. ఇంకొకటి ఏంటంటే మనకు చలువ చేస్తుంది కాబట్టి ఈ సమ్మర్లో అయితే చాలా చాలా యూజ్ అవుతుంది మనకు. పిల్లలకు కూడా కొంచెం హెల్తీ ఫుడ్ అనుకోవచ్చు, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్తీ ఫుడ్ అనుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే రాగుల పిండితో అమృతఫలం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను నేనైతే. చూడండి, ఫైనల్గా అయితే మనం రాగి పిండితో అమృతఫలం అయితే రెడీ చేసేసుకున్నాము. చాలా చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ అమృతఫలంకైతే రాగుల పిండి అమృతఫలంకైతే కాంబినేషన్ నేను చింతకాయ చట్నీ అయితే పెట్టేసిన అనమాట. చింతకాయ చట్నీ లేదంటే పెరుగు, లేదంటే ఇడ్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుంటాం కదా మనం పల్లీలు పుట్నాలతో, అలాగైనా బాగుంటుంది. లేదు ఎండు కారం టమాటా చట్నీ అయినా చాలా చాలా బాగుంటుందన్నమాట. కొంచెం దీనిపైన నెయ్యి వేసుకొని చింతకాయ చట్నీతోటైనా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, మనం పెసరపప్పు వేసుకున్నాం కాబట్టి చూడండి పెసరపప్పు కొంచెం అంటే పర్ఫెక్ట్గా పూర్తిగా మెత్తగా కాకుండా ఇట్లా పలుకులాగా ఉంటే మనకు రాగుల పిండి ఏమో సాఫ్ట్గా ఉంటుంది, పెసరపప్పు అయితే పలుకులాగా తగులుతుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకు హెల్దీ రెసిపీ అనమాట ఇదైతే. ఫైనల్గా మీకు అందరికీ నచ్చిందనే నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.